హాయ్ అండి. మా ఊర్లో వచ్చేసి అమ్మవారి గుడి ఓపెన్ చేశారని చెప్పాను కదండి. అది వచ్చేసి ఫార్టీ వన్ డేస్ పూర్తయింది. ఫార్టీ వన్ డేస్ పూర్తయిన తర్వాత మళ్ళీ అంకాలమ్మకి ఇట్లా హోమం లాగా చేశారు. అప్పట్లాగానే ఇప్పుడు కూడా అందరినీ పిలుచుకున్నారు. ఆ ఇంటి ఆడపడుచులను అలాగే రిలేటివ్స్ని మొత్తం వచ్చారు. ఇంకా మనం ఆగుతామా, మనం కూడా వెళ్ళాము. ఎంతైనా పుట్టినళ్ళు అంటే ఇంకా ఎగేసుకుని వెళ్తుంటాం కదా. మీ ఊర్లో కూడా ఇలాగే దండోరా వేస్తారా? మా ఊర్లో అయితే ఇప్పటికి కూడా వేస్తారండి దండోరా. ఏమన్నా ఉంటే అలా చెప్తూ వెళ్తుంటారు, మీరు కూడా వినండి. అలా దండోరా వేసి ఫ్రైడే ఎవరు భోజనాలు చేసుకోవద్దు, గుడి తరపునే పెడుతున్నారు. మార్నింగ్ టిఫిన్, ఆఫ్టర్నూన్ వచ్చేసి లంచ్, నైట్ కూడా డిన్నర్ కూడా పెడుతున్నారని చెప్పారు. మార్నింగ్ వచ్చేసి మాకు పొంగలి, సాంబారు, చట్నీ చేశారండి. ఇంకా టిఫిన్ చేసుకునేసి వచ్చేసి మేము గుడి దగ్గరకు వచ్చాము. ఈ వీళ్ళందరూ వచ్చేసి బోనాలు ఎత్తుకొని వస్తున్నారు. బోనాలు మేము వచ్చేసి సండే పెట్టుకోవాలనుకుంటున్నాము, అందుకు ఈరోజు తీసుకొని రాలేదు. ఈరోజు వచ్చేసి బోనాలు పెట్టేవాళ్ళు నార్మల్గా పెట్టుకోవచ్చు, సండే వచ్చి యాటను పెట్టుకునే వాళ్ళు బోనాలు పెట్టుకోవాలంట. అది కూడా మట్టి కుండల్లోనే తీసుకొని రమ్మని చెప్పారు, అందుకు గాను అందరూ తీసుకొని వస్తున్నారు. ఇంకొచ్చేసి మేము హోమం దగ్గర కూర్చున్నాము. పంతులు గారు హోమం చేస్తున్నారు. ఆ బోనాలన్నీ తీసుకొని వచ్చేసి గుడి చుట్టూ త్రీ రౌండ్స్ వేసేసి గజస్తంభం దగ్గర పెట్టమన్నారండి. అందరూ గజస్తంభం దగ్గర పెట్టేశారు బోనాలన్నీ. ఇక హోమం అయిపోయిన తర్వాత మేము అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. మా ఊరు అమ్మవారు చూడండి, చాలా కలగా ఉంది కదా అంకాలమ్మ తల్లి. ఇక్కడ వచ్చేసి అంకాలమ్మ తల్లి, ఇంకా గంగమ్మ, మారమ్మ తల్లి కూడా ఉన్నారండి మా ఊర్లో. ప్రతి ఒక్కరు బోనంలోని అన్నం తీసి అలా పెట్టేశారండి ఒక విస్తర్లో. ఇంకా మేము పూజ అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనానికి అనేసి వెళ్ళాము. ఇక్కడ ఒక చెట్టు ఉంటే చెట్టు దగ్గర కూర్చునేసాము. ఫుల్గా తినేసి ఇంటికి వచ్చాము. ఇంకా పిల్లలు ఊరకుంటారా, ఉండరు కదా, అల్లరి చేస్తుంటే ఇలా వాటర్ పెయింట్స్ ఇచ్చాను. వాళ్ళు ఏంటో పెయింట్స్ వేసుకుంటూ కూర్చున్నారు. వాళ్ళు అలా ఏదైనా పని చేసుకుంటేనే మన వర్క్ అవుతుందండి, లేకుంటే మన వర్క్ అవ్వదు. అలాగే వాళ్ళకి ఏదైనా యాక్టివిటీస్ ఇచ్చినట్టు ఉంటుందనేసి ఇది ఇచ్చేసాను. వాళ్ళు డ్రాయింగ్ వేసేసారు. ఇక మా అమ్మ వాళ్ళు యాటను పెడుతున్నారని చెప్పారు కదా, దానికోసము వాటిని తూకం వేసుకోవడానికి వెళ్తుంటే వీళ్ళు కూడా వెళ్ళారు. మా పిల్లలు కూడా చూస్తున్నారండి. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలా తూకం వేస్తారనుకుంటా మేకపోతుల్ని. మీరు ఎప్పుడైనా చూసారా ఇలా తూకం వేసేది? నేనైతే ఫస్ట్ టైం చూశాను. పైన వేయింగ్ మిషన్ పెట్టేసి దానికి వచ్చేసి ఇలా ఒక పట్టలో మేకపోతును వేసి అలా ఏలాడదీశారు. మనకి వెయిట్ అనేది కన్ఫామ్గా తెలుస్తుంది ఎంత అనేసేది.
మా అమ్మ వాళ్ళు వచ్చేసి రెండు తీసుకున్నారు. మొత్తం కలిసి సిక్స్టీ ఫోర్ కేజీస్ అంట. ఇంకా అవి తూకం వేసుకొని దాన్ని కన్ఫామ్ చేసుకున్నాము మాకు అనేసి. ఇంకా వెంటనే మా కలంలోకి వెళ్ళిపోయాము. ఎందుకంటే సేమియాను వచ్చిందని చెప్పారు. అవన్నీ కట్టే కట్టేస్తుంటే చూద్దామని ఒకసారి వెళ్ళాము. ఇక్కడేనండి మధ్యాహ్నం భోజనాలు చేసేది. అందుకోసం పెద్ద పెద్ద అండాలు కూడా తెచ్చారు. వీటిని అంతా ఇంకా ప్రిపేర్ చేయాలి. అలాగే కొద్దిసేపు అలా కలంలో తిరిగేసి ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంకా నెక్స్ట్ రోజు మార్నింగ్ వచ్చేసి త్రీ ఫార్టీ ఫైవ్కే లేచామండి. ఇంకా యాటలు పెట్టుకోవాలని చెప్పారు కదా, అందుకోసం లేసాము. ఇంకా ముగ్గంది వేసుకొని ఇంటి నందు క్లీన్ చేసుకున్నాము అంతా. ఇక్కడ మా అబ్బ కూర్చొని చూస్తున్నారు. ఇంకా ఇంట్లో వచ్చేసి అమ్మ అత్త వచ్చేసి బాతాకాని పెట్టుకున్నారు రెడీ అయ్యేసి. ఫస్ట్ బోనం మేము పట్టకూడదంట, కొందరు గజ్జెలోళ్ళు అని ఉన్నారు, వాళ్ళే పట్టాలంట. వాళ్ళది అయిపోతూనే మేము పెట్టుకోవాలనేసి కూర్చున్నాము. ఇక అమ్మవారికి కావాల్సినటివన్నీ రెడీగా పెట్టుకున్నామండి. అప్పుడప్పుడు హడావిడి అవుతుందనేసి ముందే అన్నీ ప్రిపేర్డ్గా పెట్టుకున్నాము. ఇంకా దేవుని దగ్గర కూడా పూజ చేసేసి ఆ అమ్మవారికి కావాల్సిన దండలు, కొబ్బరికాయలు, అలాగే మెయిన్ వచ్చేసి పోగుదారాలండి. ఇవి వచ్చేసి అమ్మవార్లకు ఖచ్చితంగా వెయ్యాలి, మా సాంప్రదాయము. అలాగే అమ్మవారి పెట్టడానికి చీర కూడా తీసుకున్నాము. ఇవి రెండు వచ్చేసి మేము యాట పెట్టుకునేటివి. ఇక మేము ఇంట్లోంచి బయలుదేరుతున్నాము. వాటిని మేమైతే టప్పెట్లు అంటాము. మా ఊర్లో ఏదైనా జరిగితే ఇలాంటివే పిలుచుకుంటాము. ఇప్పుడు వచ్చేసి ఆ డ్రమ్ములు డోళ్ళు వచ్చేసి ఇవి తక్కువైపోయాయి. నిండుకుండతో నీళ్లు పోసుకుంటూ గుడి దగ్గరికి వెళ్ళాలంట, అందుకోసం లోపలికి వెళ్ళారు. ఇలాంటివి చూస్తుంటే మనం ఎన్నో తెలుసుకోవాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంకా చెప్పులు కూడా వేసుకోలేదండి, గుడి దగ్గరే. అయినా గుడి దగ్గరికి వెళ్తూ ఇవన్నీ దేవునికి సంబంధించినటువన్నీ తీసుకెళ్తున్నాం కదా, ఎలాగా వేసుకుంటామనేసి వెళ్ళిపోయాము. ఇంకా గుడి దగ్గర ఇంక యాటను పెట్టుకునేసి ఇంటికి వచ్చేసామండి. ఇంకా ఇంటి దగ్గర వచ్చేసి ఇంకా వంట వాళ్ళు వచ్చేసారు అంత లోపల. ఇంకా వంటకి ప్రిపేర్ చేస్తున్నారు. మనం ఎలా వాళ్ళు బిర్యానీ చేస్తారో చూద్దామనేసి ఒకసారి వెళ్ళాము. ముస్లిం స్టైల్లో ముస్లిం వాళ్ళు వచ్చారండి, చాలా బాగా చేశారు. ఇంకా మా తమ్ముడు వచ్చేసి మాకు టిఫిన్కి సెట్ చేస్తున్నాడు, టిఫిన్ పెట్టుకోవడానికి. ఇంక ఇవన్నీ వచ్చేసి రెడీ చేస్తున్నారు వాళ్ళందరూ మధ్యాహ్నంకి. భోజనాలు ఇంకా కంటిన్యూ చేశారు. ఈ వీడియో ఇంతే, బాయ్ బాయ్.